అందరికీ నమస్తే అండి. ఎన్నికలకు ముందు లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేస్తున్నప్పుడు రెడ్ బుక్ని తీసుకొచ్చారు. సో తప్పు చేస్తున్న అధికారులు, అలాగే శృతి మించుతున్న వైసీపీ నాయకులు, వాళ్ళందరి మీద కూడా నేను రెడ్ బుక్లో పేర్లు రాస్తున్నాను, రేపు పొద్దున అధికారంలోకి వచ్చాక వీళ్ళందరి మీద కూడా ఖచ్చితంగా చర్యలు ఉంటాయి అని హెచ్చరించారు. దానికి తగ్గట్టే అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది ఐపీఎస్ అధికారులను, పోలీసులను సస్పెండ్ చేశారు. కొంతమందిని పూర్తిగా ఎక్కడా కూడా పోస్టింగ్ ఇవ్వకుండా పక్కన పెట్టారు. దాదాపుగా 190కి పైగా పోలీసులు పక్కన ఉన్నారు. దీనిలో కొంతమంది ఐపీఎస్ అధికారులు ఉన్నారు, గ్రూప్ 1 అంటే డిఎస్పీ స్థాయి అధికారులు ఉన్నారు, సిఐలు, ఎస్ఐలు కూడా ఉన్నారు. ఇది ఎలా ఉంటే, అలాగే కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చెలరేగిపోయిన నాయకులు, శృతిమించిన నాయకులు, వల్లభనేని వంశీ గారు అండ్ నందిగం సురేష్ గారు అండ్ బోరుగడ్డ అనిల్ లాంటి వ్యక్తి అండ్ పోసాని కృష్ణమురళి గారు, ఇంకా కొంతమంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పెట్టరేగిపోయారు, రాజ్యాంగేతర శక్తులుగా పెట్టరేగిపోయారు. సో వాళ్ళ మీద కూడా చట్ట ప్రకారం చాలా చాకచక్యంగా జాగ్రత్తగా చట్టానికి దొరికిన తర్వాత చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పుడు బోరుగడ్డ అనిల్ అనే వ్యక్తి ఆయన మాట్లాడిన మాటలు ఇప్పటికీ కూడా ఆన్ రికార్డు ఉంటాయి, ఇప్పటికీ కూడా చాలా ఛానల్స్లో ఓపెన్గానే ఉంటాయి. కాబట్టి అతను రికార్డెడ్గానే దొరికిపోయారు కాబట్టి అతనికి బెయిల్ రావట్లేదు, లోపల ఉన్నాడు ఆయన సుదీర్ఘకాలంగా, ఎక్కువ కాలం జైల్లో ఉన్నది ఆయనే. కానీ ఆయన విషయంలో వైసీపీ వాళ్ళు పెద్దగా లీగల్గా ఫైట్ చేయట్లేదేమో అనిపిస్తుంది. నందిగం సురేష్ కూడా 3 నెలలకు పైగా జైల్లో ఉండి బయటకు వచ్చారు. వల్లభనేని వంశీ గారు దాదాపుగా 2 నెలలు అవుతుంది లోపల ఉన్నారు. పోసాని కృష్ణమురళి ఒక నెల రోజుల పాటు లోపల ఉండి బయటకు వచ్చారు. ఇంకా కొంతమంది ఆయన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు సో కొంతమంది వెళ్ళారు, వచ్చారు. అయితే చాలా కాలం తర్వాత మళ్ళీ లోకేష్ గారు రెడ్ బుక్ అంశాన్ని ప్రస్తావించారు కదా. నిన్నగాక 3 రోజుల కిందట ఆయన కనిగిరి నియోజకవర్గంలో పర్యటించి అక్కడ సిబీజీ ప్లాంట్లకు శంకుస్థాపన చేసే సందర్భంలో రెడ్ బుక్లో పేర్లు రాస్తున్నాను, అసత్య ఆరోపణలు చేసే వాళ్ళ మీద, చెడు ప్రచారం దుష్ప్రచారం చేసే వైసీపీ నాయకుల మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము, వాళ్ళ పేర్లు నేను ఇంకా రెడ్ బుక్లో రాస్తున్నాను అని మరోసారి రెడ్ బుక్ అంశాన్ని లోకేష్ గారు ప్రస్తావించారు. ఎందుకు? ఓకే, గతంలో అంటే ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి, వైసీపీ అధికారంలో ఉంది కాబట్టి విర్రవీగుతున్నారు కాబట్టి రెడ్ బుక్ అనేది ఒక వాళ్ళందరికీ ఒక హెచ్చరిక అనుకోవచ్చు. మరి అధికారంలో ఉన్న తర్వాత కూడా ఎందుకు రెడ్ బుక్? నేరుగానే వాళ్ళ మీద కేసులు నమోదు చేసి లోపలేసేయచ్చుగా. సో ఎందుకంటే ఒక హెచ్చరిక, మరోసారి హెచ్చరిక. ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది? ఉదాహరణకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈ మధ్య ఈ 15 రోజుల నుంచి కూడా తెగింపు వచ్చింది. ఖచ్చితంగా వైసీపీ వాళ్ళు గతంలో ఉన్నట్టు ఇప్పుడు లేరు. ఓడిపోయిన తర్వాత తొలి 6-7 నెలల్లో ఉన్న బాధ వాళ్ళలో ఇప్పుడు లేదు. ఇప్పుడు తెగింపు వచ్చింది. ఎంతగా వచ్చిందంటే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు చూడండి, ఓడిపోయిన తర్వాత ఇన్నాళ్ళు సైలెంట్గా ఉన్నాడు. మొన్న స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా ఆయన నేరుగా పోలీస్ స్టేషన్కే వెళ్ళి పోలీసుల మీద రివర్స్ అయ్యారు. సో ఆ వీడియో మొత్తం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అలాగే తిరుపతి అభినయ్ రెడ్డి, తిరుపతి నుంచి పోటీ చేసి ఓడిపోయిన అభినయ్ రెడ్డి, అతను కూడా స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా పోలీసులతో ఫైట్ చేశాడు, వ్యవస్థతో ఫైట్ చేశాడు. నిన్న మొన్న ఒక వీధి నాటకాన్ని ప్రదర్శించారు. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యుత్ బాధుడు ఏ విధంగా ఉంది, విద్యుత్ విషయంలో వాళ్ళు ఏ విధంగా మాట తప్పారు, ఏ విధంగా ప్రజలను మోసగించారు అనేది ఎడ్యుకేట్ చేసేలాగా ఒక వీధి నాటకాన్ని ప్రదర్శించారు. ఒకప్పుడు వీధి నాటకాలు ఉండేవి, బుర్ర కథలు, వీధి నాటకాలు రకరకాల ఒకప్పుడు ఉండేవి. ఇప్పుడు దాన్ని మళ్ళీ తీసుకొచ్చి అంటే కొంచెం వెరైటీగా చెప్పే ప్రయత్నం చేశారు అది. అలాగే ఇంకా కొంతమంది వైసీపీ నాయకులు సోషల్ మీడియాలో ఇప్పటికీ యాక్టివ్గానే ఉంటున్నారు. సోషల్ మీడియాలో ప్రభుత్వం మీద, టీడీపీ మీద ఇప్పటికీ బురద జల్లుతూనే ఉన్నారు, విష ప్రచారం చేస్తూనే ఉన్నారు, ప్రతి దానిలో కూడా దుష్ప్రచారం చేస్తూనే ఉన్నారు. సో అందుకని ఇప్పుడు మళ్ళీ లోకేష్ గారు తీసుకొచ్చారు. ఎక్కడైతే వైసీపీ వాళ్ళు మళ్ళీ బయటకు వచ్చి ప్రచారం మొదలుపెట్టారో, వైసీపీలో తెగింపు వచ్చి సోషల్ మీడియాలో యాక్టివ్ అయ్యి ప్రభుత్వం మీద బురద జల్లడం మొదలుపెట్టారో అప్పుడు లోకేష్ గారు మళ్ళీ రెడ్ బుక్ తీశారు. అయితే రెడ్ బుక్లో తాజాగా ఏమైనా పేర్లు రాశారా లేదా అనేది కాసేపు పక్కన పెడితే వైసీపీలో తెగింపు వచ్చిన మాట వాస్తవం. నేను అనుకోవడం ఈ 9 నెలలు వాళ్ళు ఓడిపోయి కదా, 9 నెలలు 10 నెలలు అవుతుంది మేబీ. జూన్ 2024 జూన్ 4 రిజల్ట్స్ వచ్చాయి. అప్పటి నుంచి ఈవెన్ ఒక వారం రోజుల కిందటి వరకు వైసీపీలో ఆ చురుకుదనం లేదు, ఆ షార్ప్ లేదు, ఆ తెగింపు లేదు. కానీ స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా వాళ్ళు 50 స్థానాల్లో 39 నిలబెట్టుకోవడం అంటే మామూలు విషయం కాదు. ఆ అధికార పక్షాన్ని, అధికార బలాన్ని, వ్యవస్థలకి ఎదురొడ్డి 39 మంది నిలబడ్డారు. దానికి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి లాంటి నాయకులు ఎదురెళ్ళడం, గట్టిగా ఫైట్ చేయడం, అలాగే అభినయ్ రెడ్డి లాంటి కుర్రాళ్ళు కూడా ఎదురెళ్ళడం, గట్టిగా ఫైట్ చేయడం, కేసులు నమోదు చేసుకున్నా నమోదు చేసుకోండి, మేము లీగల్గా తీసుకుంటాము అని చెప్పడం, అది వైసీపీలో కొత్త జోష్ని నింపిందనమాట. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక రకంగా కొత్త ఉత్సాహాన్ని తీసుకొచ్చింది. వాటమి నిర్వేదాన్ని బయటకు పంపించేసి, వాటమి నైరాశ్యాన్ని, నిరాశను బయటకు పంపించేసి, సరే పోరాడదాం, ఫైట్ చేద్దాం, మళ్ళీ అధికారంలోకి వద్దాం అనే కసిని పెంచడంలో ఈ 2-3 సంఘటనలు, ఈ తెగింపు ఉదాహరణలు బాగా ఉపయోగపడ్డాయని చెప్పుకోవచ్చు. సో ఆ టైంలో కరెక్ట్గా ఇదే టైంలో లోకేష్ గారు మళ్ళీ రెడ్ బుక్ అంశాన్ని తీసుకురావడం ఖచ్చితంగా రాష్ట్ర రాజకీయ భవిష్యత్తు ముఖ చిత్రాన్ని తెలియజేస్తోంది. Thank you.